రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక, సినిమాటోగ్రఫీ శాఖల మంత్రి కందుల దుర్గేష్, సిటీ MLA ఆదిరెడ్డి శ్రీనివాసులకు ఈ నెల ఇరవై ఎనిమిదిన తేదీ ఆదివారం సాయంత్రం ఐదు గంటలకు హోటల్ ఆనందర రీజెన్సీ పరిధిరి హాలులో కాపు సంక్షేమ సంఘం ఆధ్వర్యాన అభినందన సత్కారం నిర్వహిస్తున్నారు. ఇందుకోసం ఆహ్వాన కమిటీ ఏర్పాటైంది. ఈ విషయాన్ని స్థానిక గణేష్ చౌక్ లోని రాజమండ్రి ప్రెస్ క్లబ్ లో గురువారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో సంఘం గౌరవ అధ్యక్షులు రామినీడి మురళి, అధ్యక్షుడు అల్లూరి శేషు నారాయణరావు, గౌరవ సలహాదారులు దొండపాటి సత్యంబాబు, ప్రధాన కార్యదర్శి చింతం వీరబాబు వెల్లడించారు. ఇటీవల జరిగిన సార్వత్రిక ఎన్నికల సందర్భంగా కాపులు పెద్దన్న పాత్ర పోషించాలని పవన్ కళ్యాణ్ ఇచ్చిన పిలుపు మేరకు కూటమి అభ్యర్థుల విజయానికి కాపు సంక్షేమ సంఘం కృషి చేసిందన్నారు. మే ఒకటవ తేదీన జాంపేట శ్రీ ఉమా రామలింగేశ్వర కళ్యాణ మండపంలో నిర్వహించిన సభలో కూటమికి మద్దతు ప్రకటించామని గుర్తు చేశారు. ఆ రోజు వచ్చిన స్పందన చూశాక కూటమి గెలుపు తథ్యమని తెలిందని, నెగ్గాక అభినందన సత్కారాలు నిర్వహించాలని కూడా అప్పుడే అనుకున్నామని చెప్పారు. రెండు వేల పద్నాలుగులో ఏర్పడిన కాపు సంక్షేమ సంఘానికి గౌరవ సలహాదారుగా ఉన్న కందుల దుర్గేష్ ఇప్పుడు మంత్రి కావడం ఆనందంగా ఉందన్నారు. ఎవరు ఏ పార్టీకి చెందినా కాపు సంక్షేమ సంఘం మాత్రం స్వాతంత్రంగానే ఉంటుందని, ఏ పార్టీకి అనుబంధం కాదని అన్నారు. ఈ అభినందన సత్కారోత్సవానికి పార్టీలకు అతీతంగా కాపులంతా విచ్చేసి జయప్రదం చేయాలని కోరారు. సంఘం గౌరవ సలహాదారులు మీసాల నాగు, గంధం భైరవ స్వామి, జక్కంపూడి అర్జున్, మంచాల సునీల్, సతీబాబు, శ్రీను, బంటి తదితరులు పాల్గొన్నారు.
గారు, గౌరవ సలహాదారులు దొండపాటి సత్యబాబు గారు, మరో గౌరవ సలహాదారులు మీసాల నాగు గారు, అదేవిధంగా జక్కంపూడి అర్జున్, భైరస్వామి, కుర్తి శ్రీను, ద్వారం సత్యబాబు సత్యబాబు మంచాల సునీలు, బంటి, వీరందరూ కూడా మా కాపు సంక్షేమ సంఘం సభ్యులు. మరి ముఖ్యంగా మేము ఈరోజు పెట్టడానికి కారణం ఏంటంటే, పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు కాపు సంక్షేమ సంఘం తరఫున మేము కూటమికి సపోర్ట్ చేయడం జరిగింది. ఉమారామలింగ కళ్యాణ మండపంలో మేము పెద్ద ఎత్తున బహిరంగ సభ పెట్టి ఆ సభలో వారికి మద్దతు తెలపడం జరిగింది. అదేవిధంగా కూటమి చాలా ఘన విజయం సాధించింది. ఆ ఘన విజయం సాధించిన కూటమి సభ్యులు ఎవరైతే ఉన్నారో ఆ ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ మరి మంత్రులు కానీ వారికి సన్మానం చేయాలని నిర్ణయించుకున్నాం మేము కాపు సంక్షేమ సంఘం తరఫున. అదేవిధంగా మరి సీనియర్ ఆటోక్రాట్ మినిస్టర్ శ్రీ కందుల దుర్గేష్ గారికి, నగర శాసనసభ్యులు శ్రీ ఆదిరెడ్డి వాసు గారికి సన్మానం చేయాలని ఇరవై ఎనిమిదో తారీఖు ఆదివారం సాయంత్రం ఐదు గంటలకి ఆనంద్ రెజెన్సీలో చేయాలని నిర్ణయించుకున్నాం. మరి ఆ కార్యక్రమానికి పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్క కాపు కూడా రావాలని మీ ద్వారా తెలియపరుస్తూ, మరి ముఖ్యంగా ఏంటంటే మేము ఈ కార్య ఈ ప్రెస్ మీట్ ద్వారా ప్రతి ఒక్కరికి తెలియపరిచి మీరు మాకు మంచి సపోర్ట్ ఇస్తారని కోరుతూ మిమ్మల్ని అందరినీ కోరుతూ.
కారణం పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు, అంటే ఆయన కాపులు పెద్దన పాత్ర పోషించి మీరందరూ కూడా కూటమిలో భాగంగా మీరందరూ కూడా సపోర్ట్ చేయాలి, సపోర్ట్ చేసి విజయాన్ని అందించి రాష్ట్ర అభివృద్ధికి తోడ్పడాలని చెప్పేసి ఆయన ఇచ్చిన పిలుపు మేరకు మేమందరం కూడా ఆ కూటమి విజయానికి సహకరించడం ద్వారా ఎన్నికైన ప్రజాప్రతినిధులకి మేము సత్కారం చేయదలిసి రేపు ఇరవై ఎనిమిదో తారీఖు సాయంత్రం ఐదు గంటలకి ఆనంద నుంచి పందిరి హాల్లో చేయదలిసాం. దాన్ని మీ ద్వారా అందరికీ కాపు సోదరులకి సోదరిమణులకి అందరికీ కూడా తెలియజేయడం కోసం ఈ ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. దీన్ని మీ ద్వారా మీరు తెలియపరిచి మాకు సపోర్ట్ చేస్తుందో కోరుతూ ఈ అవకాశం మీకు అందరూ కూడా మా శుభ.
బాబు, ఈ ఆర్గనైజేషన్కి జనరల్ సెక్రటరీగా ఉన్నాను. ఆ రోజు పెద్దలు చెప్పినట్టుగా పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు కూటమి ఏదైతే కూటమి సపోర్ట్ అన్నారో దాన్ని ఉమారామలింగేశ్వర కళ్యాణ మండపంలో మొట్టమొదటిసారిగా బయటకు వచ్చి అన్ని కులాలు ఉన్నా కూడా ఒక కాపు కులం మాత్రమే ఆ రోజు బయటకు వచ్చి మద్దతు ప్రకటించి ఈ ఇప్పుడు ఏదైతే ఘన విజయం సాధించాలో అందులో మేము కూడా కీలక పాత్ర వహించామండి. ఇంకొక సరే, ఆ కార్యక్రమం అయిపోయిన తర్వాత కూటమిలో ఉన్న వాళ్ళందరికీ కూడా సన్మానం చేయాలని నిశ్చయించుకున్నాం.
నా మైక్ చేత్తో పట్టుకు తిప్పుతున్నాడు.
మాకు
మైకులు దూరం దూరం పెట్టండి,
అలా పెట్టాను.
కలపకండి.
అలా వదిలేదు, అలా వదిలేదు.
ఇప్పుడు మాట్లాడు.
అయితే ఇక్కడ అంటే మాకు బాగా సంతోషకరం ఏదైతే రెండు వేల పద్నాలుగులో మేము ఈ ఆర్గనైజేషన్ స్టార్ట్ చేసామో దానికి ఈ రోజు ఎవరైతే మినిస్టర్గా ఉన్నారో ఆయన గౌరవ సలహాదారుడు, కాపు సంక్షేమ సంఘానికి గౌరవ సలహాదారుడిగా కందుల దుర్గేష్ గారు. ఈ రోజు ఆయనకి మినిస్టర్ అవ్వడం మాకు చాలా ఆనందకరంగా ఉంది. మళ్ళీ ఈ రోజు ఇదే సంఘం నుంచి అతనికి సన్మానం చేయడం ఇంకా గొప్పగా ఉందండి. దీన్ని మేము అందరం కూడా చాలా సంతోషించాల్సిన విషయం, సంతోషిస్తున్నాము. అట్లాగే రేపు జరగబోయే ఇరవై ఎనిమిదో తారీఖు కార్యక్రమాన్ని మీ ద్వారా ప్రజలందరికీ కూడా తెలియపరిచి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని, దానికి మీ మీ యొక్క కృషి, మీ యొక్క సపోర్ట్ కూడా కావాలని కోరుకుంటూ సెలవు.
ఎన్ని గంటలకి?
ఇరవై ఎనిమిదో తారీఖు సాయంత్రం ఆ ఐదు గంటలకి ఆనంద్ రీజెన్సీ పందిరి హాల్ అండి.
వాసుకి దుర్గేష్ గారికేనండి, ఇంకా ఎవరన్నా ఉన్నారా?
ఆ యాక్చువల్గా కూటమిలో అందరికీ చేయాలనుకున్నామంటే డేట్స్ డేట్స్ క్లాషెస్ రావడం వల్ల వీళ్ళిద్దరికీ జరుగుతుంది.
మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా, మేము ఎప్పుడు కూడా ఈ సంక్షేమ సంఘం పార్టీకి సంబంధించిన మనుషులు ఉండుండొచ్చు, కానీ సంక్షేమ సంఘం మాత్రం ఏ పార్టీకి అఫిలియేట్ అవ్వడం కానీ కొమ్ము కాయడం కానీ వీళ్ళు పెట్టిన దగ్గర నుంచి లేదు. మిగతా కొన్ని మా సంఘాలు ఉన్నాయి, వాళ్ళు ఒక్కో పార్టీకి చేరపడ్డాలు, ఇవన్నీ కామన్, ఇవన్నీ వేరు, అవి మనం మాట్లాడడం కాదు. కానీ ఈ సంక్షేమ సంఘం అనేది ఓన్లీ పవన్ కళ్యాణ్ గారు పిలుపు, పెద్దన్న పాత్ర పోషించండి, డెఫినెట్గా అధికారంలోకి వచ్చి రాష్ట్రాన్ని బాగు చేయవలసిన అవసరం మన మీద ఉందని ఆయన పిలుపు మేరకి ఎటు వెళ్ళని ఈ సంక్షేమ సంఘం ఆ ఒక్క పిలుపు మేరకి స్పందించి మే పదమూడున ఎలక్షన్స్ అయితే మే ఒకటిన ఉమారామలింగేశ్వర కళ్యాణ మండపం నెంబర్ వన్లో చక్కని అద్భుతమైన మీటింగ్ ఆర్గనైజ్ చేస్తే ఆ ఎంకరేజ్మెంట్ చూసిన రోజునే తెలిసిపోయింది రాబోయే రిజల్ట్ ఏంటి అని. అంత అద్భుతమైన రెస్పాన్స్ ఆ రోజు వచ్చింది. అప్పుడు పెద్దలు మా నాగు గారు లాంటి వాళ్ళు, వాళ్ళు మా భైరవ స్వామి, మా మురళి గారు వీళ్ళందరూ కూడా ఏమండి డెఫినెట్గా మనం మళ్ళీ వీళ్ళకి ఇదే బ్యానర్ మీద అభినందన సత్కారం ఖచ్చితంగా చేద్దామండి. దీంట్లో మనం ఏమి కోరికలో ఇంకోటో ఇంకోటో బీసీల్లో చేర్చండి అవి ఇవి ఇటువంటివి ఏమి కాన్సెప్ట్లు ఏమి వద్దు, చక్కగా వాళ్ళకి అభినందన సత్కారం చేద్దాం అని అప్పుడే అనుకున్నాం. నిజంగా అనుకున్న దానికన్నా అద్భుత విజయాన్ని ప్రజలు కానీ మా కాపు కుటుంబాలు కానీ నైంటీ ఫైవ్ పర్సెంట్ రాజమండ్రిలో ఆ రోజు జరిగిన మీటింగే దానికి పునాది. నైన్ ఆనందంతో కూడా మేము ఈ అభినందన సత్కారాన్ని ఏర్పాటు చేసాం. సోదరులందరికీ కూడా ఇన్విటేషన్స్ ఇస్తాం. దయచేసి మీరు ఎన్ని పనులున్నా చక్కగా అక్కడికి వచ్చి ఒక అరగంట స్పెండ్ చేసి దాన్ని కవర్ చేయడం ఒకటి. ఈ లోపుగా కొంచెం మా కాపు సోదరులందరికీ, కాపుల్లో బీసీ కాపులు ఉన్నారు, ఓసీ కాపులు ఉన్నారు, వేరే వాళ్ళు ఉన్నారు, అందరూ కూడా ఆహ్వానితులే. ఓన్లీ కాపులు, ఏ కాపులైనా ఆహ్వాని.